1947 మనకి స్వాతంత్ర్యం వచ్చిన సమయం. అప్పుడే పుట్టిన మన దేశం చరిత్రలోనే ఎవరూ చెయ్యని ఒక సాహసానికి సిద్ధమవుతోంది. అసలేంటా సాహసం? దాని వెనక కథేంటో గలుండి ఈరోజు మనం చూద్దాం. అసలు ఈ ప్రశ్న అప్పట్లో ప్రపంచం మొత్తాన్ని తొలిచేసింది. దాదాపు 17 కోట్ల మంది ఓటర్లు, అందులోనూ చాలామందికి చదవడం రాయడం రాదు. మరి అలాంటి దేశం ప్రపంచంలోనే అతిపెద్ద ఎన్నికను సక్సెస్ఫుల్గా నిర్వహించగలదా? ఇది కేవలం ఒక చిన్న ప్రశ్న కాదు, ఇది భారతదేశం ముందున్న ఒక అగ్నిపరీక్ష. సరే, ఇప్పుడు మనం 1951-52 కాలానికి వెళ్ళిపోదాం. అప్పుడు జరిగిన ఎన్నికలు కేవలం మన దేశానికి సంబంధించినవి మాత్రమే కాదండోయ్, యావత్ ప్రపంచం దృష్టి భారతదేశం మీదే ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యం అసలు నిలబడుతుందా లేదా అన్నదానికి ఇదొక పెద్ద టెస్ట్ అన్నమాట. సరే, మరి ఈ ఎన్నికల అసలు ఉద్దేశ్యమేంటి? సింపుల్గా చెప్పాలంటే దేశాన్ని పాలించే కేంద్ర ప్రభుత్వాన్ని అలాగే రాష్ట్ర ప్రభుత్వాల్ని కూడా ఎన్నుకోవాలి. అందుకే లోక్సభకి అంటే పార్లమెంట్కి, దాంతోపాటే రాష్ట్ర శాసనసభలకి రెండింటికీ ఒకేసారే ఎన్నికలు జరపాలని నిర్ణయించారు. ఊహించుకోండి ఎంత పెద్ద పనో! అప్పట్లో ప్రపంచం మొత్తం మనల్ని చూసి ఆశ్చర్యపోయింది. ఎందుకంటే 10 మందిలో ఇద్దరికీ కూడా సరిగ్గా అక్షరజ్ఞానం లేని దేశం ఓటు వేయబోతోంది. ఇదే అందరి మదిలోనూ ఉన్న అతిపెద్ద సందేహం, అసలిది సాధ్యమేనా అని. సరే, ఈ చారిత్రాత్మక ఓటు వెనక ఉన్న అసలు సవాళ్లు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ నంబర్స్ వింటే ఆ రోజులో ఎంత కష్టపడ్డారో మనకర్థమవుతుంది. అప్పట్లో 21 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఇచ్చారు. అంటే దేశవ్యాప్తంగా ఏకంగా 17.3 కోట్ల మంది ఓటర్లు. ప్రతి ఒక్కరినీ ఇంటింటికి తిరిగి గుర్తించి వాళ్ల పేర్లు నమోదు చేయడం అదొక మహాయజ్ఞం లాంటిది. ఇక బ్యాలెట్ పేపర్ల సంగతి చూస్తే మైండ్ బ్లోయింగ్. ఏకంగా 62 కోట్ల బ్యాలెట్ పేపర్లను ముద్రించాల్సి వచ్చింది. ఆలోచించండి, 62 కోట్లు! కేవలం పేపర్లు ప్రింటు చేస్తే సరిపోదు కదా, మరి ఓట్లు వెయ్యడానికి పెట్టెలు కావాలి. దానికోసం దాదాపు 2 కోట్ల స్టీల్ బ్యాలెట్ బాక్సులను తయారుచేసి దేశంలోని ప్రతి మారుమూల ప్రాంతానికి చేర్చారు. ఇది మాటల్లో చెప్పేంత సులభం కాదు. ఈ నంబర్స్ వెనుక మరో పెద్ద సామాజిక సవాలు కూడా ఉంది. అదేంటంటే ఓటర్ల జాబితా తయారు చేసేటప్పుడు చాలామంది మహిళలు తమ పేరు చెప్పడానికి ఇష్టపడలేదు. ఫలానా వాళ్ల భార్యని, ఫలానా వాళ్ల అమ్మని అని మాత్రమే చెప్పేవారు. వాళ్లటి సొంత గుర్తింపివ్వడానికి, వాళ్ల పేర్లనే నమోదు చేయడానికి ఎన్నికల సంఘం చాలా కష్టపడాల్సొచ్చింది. సరే, ఇన్ని సవాళ్లున్నాయి కదా, మరి వీటిని ఎలా అధిగమించారు? అక్కడే మనవాళ్ల తెలివితేటలు బయటపడ్డాయి.
ముఖ్యంగా అప్పటి chief election commissioner Sukumar Sen నాయకత్వంలో కొన్ని అద్భుతమైన సింపుల్ ఐడియాలతో ముందుకొచ్చారు. అవేంటో చూద్దాం.
చదువురాని వాళ్లు ఓటు ఎలా వేస్తారు? ఇదే కదా అసలు సమస్య. దీనికి వాళ్లు కనుక్కున్న సొల్యూషన్ సింపుల్ బట్ జీనియస్. ప్రతి పార్టీకి సులభంగా గుర్తుపట్టేలా ఒక గుర్తు, అంటే సింబల్ ఇచ్చారు. పోలింగ్ బూత్లో మో పార్టీ గుర్తున్న వేరువేరు పెట్టెలు పెట్టారు. ఓటర్ చేయాల్సిందల్లా ఒకటే, తమకు నచ్చిన పార్టీ గుర్తున్న పెట్టెలో తమ బ్యాలెట్ పేపర్ని వేయడం. అంతే. ఎంత సింపుల్గా సమస్యను పరిష్కరించారో చూడండి.
ఈ ఎన్నికల ప్రక్రియ ఏదో 1-2 రోజులు అయిపోలేదు. ఇదొక మారథాన్ లాంటిది. 1951 అక్టోబర్లో మొదలైతే 1952 ఫిబ్రవరిలో ముగిసింది. అంటే దాదాపు 4 నెలలు. దేశవ్యాప్తంగా మొత్తం 68 దశల్లో ఈ ఎన్నికలు జరిగాయి. ఎంత పెద్ద ఆపరేషనో కదా! సరే, ఇంత కష్టపడి ఇంత పెద్ద ఎన్నికల యజ్ఞం చేశారు. మరి ఫలితమేంటి? దేశ ప్రజలు తమ మొదటి తీర్పు ఎలా ఇచ్చారు? ఎవరు గెలిచారు? చూద్దాం రండి. అందరూ అనుమానించారు, కాని ప్రజలు వాళ్ళని తప్పు అని నిరూపించారు. ఇన్ని కష్టాలున్నా ఓటర్లలో ఏకంగా 45.7% మంది ఓటు వేశారు. ఆనాటి పరిస్థితుల్లో ఇది చాలా చాలా పెద్ద విజయం. మన ప్రజాస్వామ్యం మీద ప్రజలకున్న నమ్మకానికి ఇది నిదర్శనం. ఇక ఓట్ల శాతాన్ని చూస్తే కాంగ్రెస్ పార్టీకి దాదాపు 45% ఓట్లు వచ్చాయి. అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే ఏ పార్టీకి చెందని స్వతంత్ర అభ్యర్థులు, అంటే ఇండిపెండెంట్స్, ఏకంగా 16% ఓట్లతో రెండో స్థానంలో నిలిచారు. ఇది నిజంగా ఊహించని విషయం.
ఓట్ల శాతం అలా ఉంటే సీట్ల లెక్క మాత్రం వేరేలా ఉంది. జవహర్లాల్ నెహ్రూ నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం సృష్టించింది. మొత్తం 489 లోక్సభ సీట్లకు గాను ఏకంగా 364 సీట్లు గెలుచుకుని క్లియర్ మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. కమ్యూనిస్టు పార్టీ 16 సీట్లతో రెండో స్థానంలో నిలిచింది.
ఈ ఎన్నికల బరిలో కాంగ్రెస్ ఒక్కటే లేదు. నెహ్రూ కాంగ్రెస్తో పాటు శ్యామాప్రసాద్ ముఖర్జీ స్థాపించిన భారతీయ జనసంఘ్, అదేనండి భవిష్యత్తులో బీజేపీగా మారింది ఆ పార్టీ. తరువాత సోషలిస్టు పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ లాంటివి కూడా ఉన్నాయి. మొత్తం మీద 53 పార్టీలు, 1800 మందికి పైగా అభ్యర్థులు పోటీలో నిలిచారన్నమాట.
ఈ ఎన్నికలు కేవలం గెలుపు ఓటములకే పరిమితం కాలేదు. కొన్ని ఊహించని ఫలితాలు వచ్చాయి. కొన్ని షాకింగ్ ఓటములు నమోదయ్యాయి. అవే మన దేశ భవిష్యత్తును తీర్చిదిద్దాయి. అవేంటో ఇప్పుడు చూద్దామా?
ఈ ఎన్నికల్లో అతిపెద్ద సంచలనమేదైనా ఉందంటే అది ఇదే. మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ ఓడిపోయారు. అవును, విన్నది నిజమే. బొంబాయి నార్త్ సెంట్రల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి ఎన్ఎస్ కజ్రోల్కర్ చేతిలో ఆయన ఓటమి పాలయ్యారు. ఇది ఎవరూ ఊహించని ఫలితం.
అయితే లోక్సభ ఎన్నికల్లో ఓడిపోయినా అంబేడ్కర్ ప్రస్థానం అక్కడితో ఆగిపోలేదు. ఆ తర్వాత ఆయన పార్లమెంటు ఎగువ సభ అయిన రాజ్యసభకు ఎన్నికై దేశానికి తన సేవలను కొనసాగించారు.
అయితే ఈ 1952 ఎన్నికలు కేవలం ఇలాంటి షాకింగ్ ఫలితాలకే కాదు, మన దేశానికి భవిష్యత్తు నాయకత్వాన్ని అందించడానికి కూడా బీజాలు వేశాయి. ఇది ఈ ఎన్నికల యొక్క మరో ముఖ్యమైన కోణం.
ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం దాగి ఉంది. అప్పటికే ప్రధానమంత్రిగా ఉన్న జవహర్లాల్ నెహ్రూతో పాటు భవిష్యత్తులో మన దేశానికి ప్రధానులు కాబోతున్న మరో ఇద్దరి నేతలు కూడా ఇదే ఎన్నికల్లో గెలిచి పార్లమెంటులో అడుగుపెట్టారు. వాళ్లే లాల్ బహదూర్ శాస్త్రి మరియు గుల్జారీలాల్ నందా. అంటే మొదటి ఎన్నికలే మన భవిష్యత్తు నాయకులను కూడా ఎన్నుకున్నాయన్నమాట.
చూశారు కదా, భారతదేశపు మొదటి ఎన్నిక కేవలం ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకోవడంతో ఆగిపోలేదు. ప్రపంచం మొత్తం ఇది అసాధ్యం అన్న పనిని సుసాధ్యం చేసి చూపించింది. ఎన్నో అనుమానాలను పటాపంచలు చేస్తూ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యానికి ఒక బలమైన, చెక్కుచెదరని పునాది వేసింది. ఈ ఒక్క ఎన్నిక మన దేశ భవిష్యత్తును ఎలా నిర్దేశించిందో ఆలోచిస్తే నిజంగా అద్భుతమనిపిస్తుంది.